హాయ్ అండి, అలా అందరికీ మనందరికీ తెలుసు కదా, రీసెంట్గా లడ్డు వివాదంలో పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలకు వ్యతిరేకంగా ప్రకాష్ రాజ్ గారు కొన్ని స్టేట్మెంట్స్ అయితే ఇచ్చారు. ఆ స్టేట్మెంట్కి వ్యతిరేకంగా మంచు విష్ణు స్పందించారు. ఇదంతా బాగానే ఉంది. అయితే రీసెంట్గా ప్రెస్ మీట్ నిర్వహించిన సందర్భంలో deputycmpawankalyan గారు ప్రకాష్ రాజ్ మీద కొన్ని కామెంట్స్ అయితే చేయడం జరిగింది. ఆ కామెంట్స్కి మళ్ళీ రియాక్ట్ అయిన ప్రకాష్ రాజ్ గారు, నేను అవుట్డోర్లో ఉన్నాను, నేను అవుట్డోర్ నుంచి వచ్చిన తర్వాత ప్రతి ఒక్క విషయాన్ని మీకు బదిలిస్తాను, ప్రతి ఒక్క విషయాన్ని మీ యొక్క లోపాలని, మీరు సనాతన ధర్మం పేరు చెప్పుకొని చేస్తున్న వాటన్నిటిని గురించి నేను చెప్తాను అని చెప్పేసి ప్రకాష్ రాజ్ deputycmpawankalyanకి అయితే కౌంటర్ ఇవ్వడం అయితే జరిగింది. ఏదేమైనా కానీ ఈ లడ్డు వివాదాన్ని, అది దేవుడి పవిత్రకు సంబంధించిన ఇష్యూ కాబట్టి దీన్ని ఫర్దర్గా కొనసాగించకుండా పోతేనే బెటర్. ఎందుకంటే దీన్ని ఇలానే ఇట్లా ముందుకు తీసుకుంటూ వెళ్తే ఏమవుతుందంటే ఒక రకంగా ఒక పెద్ద వివాదంగా మారి మిగతా వివాదాలన్నీ పక్క పడదు. అంటే ఎడ్యుకేషన్ కానీ, 6 గ్యారంటీస్ కానీ, ఇలా రకరకాల ఇష్యూస్ అన్నీ పక్కకి వెళ్తాయి. అంటే ప్రజలకి సంబంధించిన ఇష్యూస్ కాకుండా ఇట్లా డివోషన్ అంటే భక్తుల మనోభావాలకు సంబంధించిన ఇష్యూస్ అన్ని తీసుకురావడం వల్ల ఇట్లా పక్కదోవ పట్టడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. ఏదేమైనా కానీ ఈ ఇష్యూని పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారిని ఇక్కడితో క్లోజ్ చేస్తే చాలా బెటర్. ఎందుకంటే ఫర్దర్గా ముందుకు కొనసాగిస్తే మాత్రం అది రివర్స్, అంటే ఏదైనా ఒక విషయాన్ని మనం లాగ తీసుకుంటూ పోయినాం అనుకో, అది ఆఖరికి మనకి రివర్స్ వచ్చి తగులుతుంది కదా. ఒక సినిమాలో ఉంటుంది, అర్జున్ రెడ్డి సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, ఏదైనా ఒక టాపిక్లో డీప్గా వెళ్తే చివరికి మిగిలేది జీరో అని చెప్పేసి. సేమ్ ఆ యొక్క ఇష్యూని ఇక్కడ వర్తిస్తుంది. ఎందుకంటే మనం ఒక ఇష్యూ జరిగినప్పుడు దాని మీద నిజానిజాలు తేల్చి భక్తుల మనోభావాలకి ఎలాంటి దెబ్బలు కలగకుండా చూడాలి, కానీ ఇట్లా దాన్ని ముందుకు తీసుకెళ్ళకూడదనే అభిప్రాయం. ఇట్లా ప్రకాష్ రాజు, కార్తీ, పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ ఇష్యూస్ అన్నిటిని ఇక్కడితో స్టాప్ చేస్తే బెటర్ అనేది నా అభిప్రాయం. దీని మీద మీ అభిప్రాయం?